అందరికీ నమస్కారం అండి. కోరుట్ల, మేడిపల్లి, కథలాపూర్ మండల గ్రామ ప్రజలందరికీ మా యొక్క విన్నపము. గత కొంతకాలంగా అంటే వేసవి కాలం రావటం వలన ప్రజలందరూ డోర్లు ఓపెన్ చేసేసి ఇంటి ముందు పడుకోవటం కానీ, డాబాల మీద పడుకోవటం కానీ, ఈ రకరకాల విధంగా పడుకునే అవకాశం ఉంది. కాబట్టి ఇదే సమయాన్ని అదునుగా చేసుకొని దొంగలు కూడా కొన్ని దొంగతనాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ విషయాల పట్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. నైట్ పడుకున్నా కానీ తప్పనిసరిగా ఇంటికి తాళాలు వేసి పడుకోవాలి. అలాగే తాళాలు వేసేటప్పుడు పక్కింటి వాళ్ళు చెప్పడం కానీ ఇలాంటి జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అలాగే మా యొక్క పోలీస్ శాఖ తరపున ముఖ్య విన్నపం ఏంటంటే, అన్ని గ్రామాల ప్రజలందరూ కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే ఇటు దొంగతనాలను అరికట్టడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. Thank you.